ఇటీవల మంగళగిరి నియోజకవర్గంలో ysrcp కార్యక్రమాలు వరుసగా విజయవంతం కావటం చూస్తుంటే గంజి చిరంజీవి మంచి మెజారిటీతో గెలుస్తాడనిపిస్తోందని ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు అన్నారు. ఛాలెంజ్ చేస్తున్నా, నేను పార్టీ మారేది లేదు, ఇందుకు ఆధారాలు ఉంటే తీసుకురండి అని అన్నారు.
నగరంలోని ఈద్గా మైదానంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. పార్టీలో చిన్న చిన్న విభేదాలు సహజమని, వాటన్నింటినీ పరిష్కరించుకుంటామని అన్నారు. మా కుటుంబం నుంచి ysrcp తరపున టికెట్ ఆశిస్తున్న అభ్యర్థులు ఉన్నారు అనటంలో వాస్తవం లేదని అన్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసేందుకు ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారని ఆయన తెలిపారు. తాను పార్టీ మారుతున్నాను అంటూ తప్పుడు మాటలు మాట్లాడవద్దని హితవు పలికారు.
మంగళగిరి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వసభ్య సమావేశం జరిగింది. ప్రజలందరూ, కార్యకర్తలందరూ కూడా భారీ లెవెల్లో హాజరవటం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి మనం మంచి మెజార్టీతో గెలిపించాలి అని పట్టుదలతో మాట్లాడారు. నిజంగా జరిగినటువంటి పరిస్థితిని చూస్తూ ఉంటే పెద్ద మెజార్టీతో చిరంజీవి గెలిచే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నా. నిన్న జరిగినటువంటి తాడేపల్లిలో మీటింగ్ కానీ, ఇవాళ మంగళగిరిలో కానీ, మరి రేపు జరగబోయేటటువంటి బీసీ యాత్ర కానీ, బస్సు యాత్ర, ఇవన్నీ కూడా మరి గెలుపుకి దోహదం చేస్తాయి. కార్యకర్త కార్యకర్తల్లో ఎంతో ఉత్సాహం కూడా నింపేటటువంటి అవకాశం ఉంటుంది. అసలు వాతావరణం చూస్తూ ఉంటే ఏమనిపిస్తుందంటే ప్రజల్లో ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది, మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి, భవిష్యత్తులో మన జీవితాల్లో మార్పు రావాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కావాలి అనే ఆలోచనతో ప్రజలు ఉన్నట్టుగా అర్థమవుతుందనే విషయాన్ని ఈ యొక్క సమావేశాల ద్వారా మాకు అర్థం అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తాను.
సార్, పార్టీలో దీనికి సంబంధించి కొంతమంది వ్యతిరేకతగా ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా?
ఇప్పుడు పార్టీలో సహజంగా
మంగళగిరి మండల ysrcp విస్తృత సమావేశం చాలా ఆనందకరమైన వాతావరణంలో వందలాది మంది ysrcp కుటుంబ సభ్యుల మధ్య జరగడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అఖండ విజయం ysrcp అభ్యర్థిని గెలిపించడం, అదేవిధంగా ఈ నెల ముప్పై ఒకటిన సామాజిక సాధికారిక బస్సు యాత్రని మిద్ది సెంటర్లో భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని విజయవంతం చేయటం, పద్నాలుగు గ్రామాలలో పార్టీని ఎలక్షన్ యుద్ధానికి సిద్ధం చేయటం, కార్యకర్తలకున్న చిన్న చిన్న సమస్యలని సామరస్యంతో పరిష్కారం చేసుకొని అన్నదమ్ముల్లాగా ఎలక్షన్ యుద్ధంలో ప్రజాక్షేత్రంలో ముందుకెళ్లే దశాదిశని నిర్దేశించుకోవటం కోసం ఏర్పాటు చేయటం జరిగింది. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా అమూల్యమైన సందేశాల ద్వారా పార్టీకి ఉన్న ఉన్నతమైన స్థితి, పటిష్టమైన స్థితి పద్నాలుగు గ్రామాలలో ఏ విధంగా బలపడి ఉన్నదో, ప్రజా సంక్షేమ పథకాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదల హృదయాలలో ఏ విధంగా నిలిచిపోయారో, సామాజిక న్యాయం చేస్తూ చరిత్ర సృష్టిస్తున్నారో మన నియోజకవర్గంలో ఉన్న దాదాపు.